Hello friends, welcome back to our channel. Friends, మనకు National Institute of Technology N I T నుంచి వివిధ రకాల నాన్ టీచింగ్ ఉద్యోగాలకి ఇప్పుడే అఫీషియల్గా చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఎన్ని వేకెన్సీస్ అనేవి ఫిల్ చేస్తున్నారని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్గా మనకి వన్ ఎయిటీన్ ప్లస్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. చూడొచ్చు, ఇక్కడ మనకు చాలా రకాల జాబ్స్ అనేవి ఉన్నాయి. టోటల్గా వన్ ఎయిటీన్ వేకెన్సీస్ ఉన్నాయి. ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళకి కూడా జాబ్స్ ఉన్నాయి కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో దీనికి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటే కనుక నాన్ టీచింగ్ జాబ్స్ కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా వీటికైతే అప్లికేషన్స్ పెట్టుకోండి. మరి వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, శాలరీస్ ఎలా ఉంటాయి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలెక్షన్ ఎలా చేస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. మరి వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. అక్కడ వెళ్ళి చెక్అవుట్ చేసుకుని మీరైతే హ్యాపీగా అప్లై చేయొచ్చు. ఇందులో మనకి గ్రూప్ ఏ లెవెల్ జాబ్స్ ఉన్నాయి, అంటే ఉన్నత స్థాయి పోస్టులు అని చెప్పేసి అనుకోవచ్చు. ఓకేనా, ఒకవేళ వారికి ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే అప్లై చేయొచ్చు. సో నెక్స్ట్ గ్రూప్ బి పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి జూనియర్ ఇంజనీర్, టెక్నికల్ అసిస్టెంట్ వంటి విభాగాలలో జాబ్స్ అనేవి ఉన్నాయి. వేకెన్సీస్ లిస్ట్ కూడా మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, చూసుకోండి. అన్ని కేటగిరీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఎవరైనా కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఇచ్చారు. తర్వాత మనకి గ్రూప్ సి విభాగంలో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, సీనియర్ టెక్నీషియన్ విభాగంలో కూడా మనకు అరౌండ్ థర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఇక్కడ సెవెన్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అన్ని కేటగిరీ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే టెక్నీషియన్ విభాగంలో కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అరౌండ్ ట్వంటీ సిక్స్ వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఏ క్యాస్ట్ వరకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇచ్చారు. లెవెల్ త్రీ ప్రకారం మీకు శాలరీస్ అనేవి పే చేస్తారు. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి చూసుకోండి. తర్వాత మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఫోర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి సెవెంటీన్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మరి వీటికి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మీకు థౌజండ్ రూపీస్ అయితే మీకు ఫీ అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫీ అయితే థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. వీటికి అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో అప్లై చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మనకి twelfth November twenty twenty five నుంచి స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ట్వంటీ వన్ డేస్లోపు మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇక్కడ గ్రూప్ ఏ జాబ్స్కి ఏమో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి వాటిని పక్కన పెట్టినా కూడా మిగతా గ్రూప్ సి, గ్రూప్ బి వంటి జాబ్స్కి అయితే మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి గ్రూప్ సి విభాగంలో చూసుకున్నట్లయితే కనుక మనకు ల్యాబ్ అటెండెంట్ జాబ్స్కి టెన్ ప్లస్ టూ ఉండాలి. టెన్ ప్లస్ టూ ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ అటెండెంట్కి అలాగే ల్యాబ్ అటెండెంట్ కూడా టెన్ ప్లస్ టూ ఉండాలి, బట్ మనకి సైన్స్ స్ట్రీమ్ అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తారు. లెవెల్ వన్ బేస్ చేసుకుని మీకు ఇక్కడ ఎయిటీన్ థౌసండ్ ప్లస్ శాలరీస్ అయితే ఉంటాయి. Up to twenty seven age limit అయితే ఇచ్చారు. అలాగే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మనకు టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. టైపింగ్ స్పీడ్ వచ్చేసరికి around thirty five words per minute అయితే మీకు టైపింగ్ స్కిల్స్ అయితే కావాలి. కంప్యూటర్ సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్ అయితే కావాలి. Up to twenty seven age limit ఇచ్చారు. లెవెల్ త్రీ ప్రకారం శాలరీస్ అయితే ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. టెన్ ప్లస్ టూతో మీరు ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే టెక్నీషియన్ జాబ్స్ కూడా ఉన్నాయి. దీనికి కూడా సేమ్ అంతే, ten plus two with science stream అనమాట. వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా, తర్వాత లెవెల్ త్రీ ప్రకారం శాలరీస్ అనేవి ఉంటాయి. Up to twenty seven age limit ఇచ్చారు.
సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి కూడా ten plus two with typing skills మీకు కావాలి, కంప్యూటర్ నాలెడ్జ్ మీకు అయితే కావాలి. Up to thirty three age limit అయితే ఇచ్చారు. లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీస్ ఉంటాయి. సో ఇంకా అలాగే మనకు టెన్ ప్లస్ టూలో ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. సీనియర్ టెక్నీషియన్ జాబ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకా డిగ్రీ లెవెల్లో కూడా చూసుకుంటే కనుక సూపరింటెండెంట్ జాబ్స్కి అయితే ఉన్నాయి. Up to thirty age limit ఇచ్చారు. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి సంబంధించి డిగ్రీ ఎవరైతే సైన్స్, ఆర్ట్స్, కామర్స్ విభాగాల్లో చేశారో వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అండ్ అలాగే bachelor's degree in library and information science సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి ఓవరాల్గా మనకు డిగ్రీ అండ్ అలాగే ట్వెల్త్ లెవెల్లో మీరైతే అప్లై చేసుకునేటటువంటి జాబ్స్. మనకు ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుందంటే కనుక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి three years and physically handicapped వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన సెలక్షన్ ఎలా ఉంటుందంటే test, interview, document verification, skill test or trade test. So వీటిని నిర్వహించి మీకు జాబ్స్కి అయితే సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వీటి సిలబస్ ఇవన్నీ కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారు. అక్కడ వెళ్ళి ఒకసారి మీరు చెక్అవుట్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను. Thank you.